దినోత్సవాన్ని పురస్కరించుకుని ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వాళ్ళు నూట యాభై సంవత్సరాలు ఉత్సవాలు జరుపుకుంటున్న మహాకవి గురజాడను కూడా వాళ్ళు మనకు గుర్తు చేయటం చాలా ముదావహమైన విషయం. తెలుగు జాతికి ప్రాతస్మరణీయులు కందుకూరి వీరేశలింగం పంతులు గారు, గురజాడ అప్పారావు గారు. అభిజ్ఞాన శాకుంతలాన్ని తెలుగులో రచించారు కందుకూరి వీరేశలింగం గారు. అలాగే సాంఘిక సంస్కరణల్ని ప్రబోధిస్తూ అనేక ప్రహసనాలు కూడా వారు రచించడం జరిగింది. ఇక తెలుగు నాటకరంగ చరిత్రలో ఆనాటికి ఈనాటికి ఏనాటికైనా ఆనిముత్యంగా నిలిచే కన్యాశుల్కాన్ని తెలుగువారికి అందించిన మహనీయుడు గురజాడ అప్పారావు గారు. వీరిరువురు రంగస్థలానికి దిక్సూచిగా నిలిచిన వారు. వారిరువురిని కూడా ఈరోజు స్మరించుకుంటూ ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్న Pasupuleti VenkataRamana నేను హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే మన పెద్దలను మనం మర్చిపోతే మన జాతిని మనం మర్చిపోయినట్లు లెక్క. ఆ పెద్దల్ని స్మరించుకుంటూ ఈ రంగస్థల వైభవాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పని ఈ ఉత్సవాల్ని నిర్వహించడం చాలా ముదావహమైన విషయం. ఎక్కడో ఒంగోలు నుంచి వచ్చి ఈ భాగ్యనగరంలో ఇంత పెద్ద ఎత్తున ఉత్సవాల నిర్వహణ నడుము కడతాం అంటే చాలా సాహసోపేత విషయం. అయితే ఇక్కడ మిత్రుడు కిన్నెర రఘురాం గారు అండదండలు అందించినందుకు వారికి నేను ప్రత్యేక ప్రత్యేకించి అభినందనలు తెలియజేస్తున్నాను. మొన్ననే ఒంగోలులో నాటక పరిషత్తు నిర్వహించారు. అంతపూర్వం బెంగళూరులో జరిగింది, విజయవాడలో జరిగింది, అనేక పర్యా అనేక చోట్ల ఉత్సవాలు నిర్వహిస్తూ ఇవాళ చరిత్రలో ఎక్కడ లేని విధంగా ఒక లక్ష రూపాయలు నగదు బహుమతిని ఉత్తమ నాటకానికి ఇవ్వాలని చెప్పిన నిర్ణయం తీసుకున్న ఈ PMKM arts fine arts వారిని మాత్రం నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే లక్ష రూపాయల సాహిత్య పురస్కారాలు ఉన్నాయి కానీ ఒక నాటకానికి లక్ష రూపాయలు ఇచ్చే పురస్కారం ఇంతవరకు తెలుగునాట లేదు, తెలుగునాటే కాదు భారతదేశంలో లేదని చెప్పి అంటున్నారు. అలాంటి గొప్ప ఆలోచన చేసినందుకు మిత్రుడు Pasupuleti VenkataRamana నేను హృదయపూర్వకంగా నేను అభినందిస్తూ ఈ ఉత్సవాలను ఆశీర్వదించిన మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు గౌరవనీయులు శ్రీ Kanna Lakshmi Narayana గారిని వారి సందేశం.